Hey guys, so ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరూ తప్పకుండా ఒక విషయం అయితే తెలుసుకోవాలి. ఈ టైప్ ఆఫ్ వీడియోస్ చేయడానికి చాలా అంటే చాలా హార్డ్ వర్క్ అయితే ఉంటుందన్నమాట. బట్ మీ ఎంటర్టైన్మెంట్ కోసం అయితే నేను ఎంత హార్డ్ వర్క్ అయినా చేస్తాను. బట్ మీరు చేయవలసిన ఒక చిన్న సపోర్ట్ గాయస్. ఈ టైప్ ఆఫ్ వీడియోస్ని సక్సెస్ అయితే చేయండి. మేము చేసిన హార్డ్ వర్క్ అయితే సక్సెస్ వచ్చిందని ఫీల్ అవుతాం, ఓకేనా? ఈ video ten K views reach అయ్యేలోపు ఫైవ్ కే లైక్స్ అయితే ఇవ్వండి please. I'm requesting you all. So ten K views reach అయ్యేలోపు ఫైవ్ కే లైక్స్ ఇవ్వండి. మేము చేసిన హార్డ్ వర్క్కి సో ఒక మంచి సక్సెస్ అయితే వచ్చిందని ఫీల్ అవుతాను అనమాట. అండ్ అసలు ఈ టైప్ ఆఫ్ వీడియోస్ చేయడానికి ఎందుకు రిస్క్ ఉంటుందో చెప్తాను వినండి. నాకు ఒక్కడికే కాదు, ఈ రూమ్లో పార్టిసిపేట్ చేసిన ఎవ్రీ ప్లేయర్కి అయితే ఒక హార్డ్ వర్క్ అనే చెప్పాలన్నమాట. ఎందుకంటే గాయస్, ఈ టైప్ ఆఫ్ వీడియోస్ చేయడానికి నా ఒక్కడి మీద డిపెండ్ అయి ఉండదు, అక్కడ అందులో ఆ రూమ్లో పార్టిసిపేట్ చేసిన ప్లేయర్స్ మీద డిపెండ్ అయి ఉంటుంది అనమాట. సో ఎవరో ఒక్కళ్ళు చేసే చిన్న చిన్న మిస్టేక్ వల్ల చాలా అంటే చాలా రూమ్స్ అయితే వేస్ట్ అయిపోతున్నాయి. అండ్ ఈ హార్డ్ వర్క్ అనేది వీడియో చూస్తున్న వాళ్ళకి తెలియదు, రూమ్లో పార్టిసిపేట్ చేసిన ప్లేయర్స్కి అది ఎంత హార్డ్ వర్క్. సో ఎన్నిసార్లు ఒకటే వీడియోని చేయాల్సి వస్తుంది, ఎన్ని ఎన్ని రూమ్లు క్రియేట్ చేయాల్సి వస్తుంది, ఎన్నిసార్లు ఫెయిల్ అవుతున్నాం అనేది వాళ్ళకి తెలుస్తూ ఉంటుందన్నమాట. వాళ్ళు కూడా చాలాసార్లు ఫ్రస్ట్రేషన్గా ఫీల్ అయిపోయారు. ఒక్కరు చేసే మిస్టేక్ వల్ల ఎన్నిసార్లు ఆ వ్యక్తి మీద ఎన్నిసార్లు వాళ్ళైతే చాలా కోపడ్డారనమాట. బట్ మనం వాళ్ళ మీద ఏం చేయలేం. సో అనుకోకుండా జరిగిపోతూ ఉంటాయి మిస్టేక్స్ అనమాట. సో ఆ మిస్టేక్స్ అన్నిటిని మేము ఫేస్ చేసి మరి వీడియోస్ చేస్తున్నామంటే సో మీకు ఎంటర్టైన్మెంట్ ఇవ్వడం కోసమే అనమాట. అండ్ మీరు కూడా ఎంటర్టైన్మెంట్గా చూసేసి మాకు ఒక లైక్ ఇచ్చేస్తే నా ఒక్కడికే కాదు, ఈ రూమ్లో పార్టిసిపేట్ చేసిన ప్లేయర్స్ అందరికీ చాలా చాలా thanks. And అలానే ఇంకోటి వచ్చేసి మెయిన్ విషయం ఏంటి అంటే, ఎన్నిసార్లు ఎన్నిసార్లు అటెంప్ట్ అంటే మనం చేసే అటెంప్ట్స్ ఎన్నిసార్లు ఫెయిల్ అయినా సరే హెచ్టీజీ కోసం అండ్ ఎల్కేఎస్ కోసం మేమైతే రూమ్లో పార్టిసిపేట్ చేస్తూనే ఉంటాం బ్రో. మీ హార్డ్ వర్క్ మా హెల్ప్ కూడా చేస్తాం బ్రో అని రూమ్లో పార్టిసిపేట్ చేస్తున్నా ఎవ్రీ ప్లేయర్కి అయితే సో చాలా అంటే చాలా thank you darlings, love you so much. Me support అయితే నాకు ఎప్పుడు ఇలానే ఉండాలి. అండ్ ఇంకోటి వచ్చేసి ఏంటి అంటే, ఈ రూమ్ అంటే నాకు ఇలా ఈ టైప్ ఆఫ్ వీడియోస్ క్రియేట్ చేయడానికి నాకు ఒక టీం అయితే కావాలన్నమాట. సో టీం అంటే ఒక ఫోర్ మెంబర్స్ ఫైవ్ మెంబర్స్ కాదు, నాకు నియర్లీ ఒక ఫార్టీ ప్లేయర్స్ అయితే డైలీ యాక్టివ్లో ఉండే ప్లేయర్స్ కావాలి. సో ఆ టీంని ఇప్పటి నుంచి మనం డైలీ ఒకటే రూమ్కి అయితే వాడదాం అనమాట. అండ్ ఫార్టీ ప్లేయర్స్ సెట్ అయిపోతే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనమైతే షార్ట్ ఫిల్మ్సే చేద్దాం. అందులో మెయిన్గా నేను స్టాప్ చేసిన ఫైట్ ఫర్ కింగ్డమ్ పార్ట్ ఫైవ్నే మొదలు పెట్టేద్దాం. ఒక మంచి టీం అయితే కావాలి గాయస్ ఈ టైప్ ఆఫ్ వీడియోస్ అయితే చేయడానికి. ఒక మంచి టీం, మంచి లెవెల్ ఉన్న, అంటే లెవెల్ అవసరం లేదు, నేను చెప్పే కాన్సెప్ట్ అర్థం చేసుకునే ప్లేయర్స్ వస్తే దొరికితే చాలన్నమాట. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి please and please. Love you so much once again. And ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. హే గైస్, సో ఈ రోజు వీడియోలో టాపిక్ వచ్చేసి ఇక్కడున్న నూబులందరిని మన జోకర్ చంపేయడం అనమాట. సో ఫస్ట్ నూబుని అయితే కిల్ చేసేస్తున్నాం స్నైపర్తో. ఫటా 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 మన అందరికైతే ఒకసారి సే హాయ్ చెప్పేద్దాం. చాయ్ వాళ్ళ చాయ్ చాయ్ ఫటా స హెడ్ షాట్ సాలే మర్గయా. అండ్ సెకండ్ అంటే చాలామంది ఫస్ట్ రూమ్ అయితే చాలా ప్లేయర్స్ వచ్చారు, కాకపోతే కొంచెంమంది చేసిన మిస్టేక్స్ వల్ల వాళ్ళందరూ ఇంట్రెస్ట్లోకి వెళ్ళిపోయారనమాట. సో ఇలా కాంప్రమైజ్ కావాల్సి వచ్చింది మొత్తానికైతే. ఓ ఓ ఓ one second one second ఓ బేటా నీ కోరిక నేను తీరుస్తా బేటా. ఫటాసే హెడ్ షాట్ అయితే పర్లేదు, ఇంకో షాట్ కొట్టేద్దాం. ఇప్పుడు హెడ్ షాట్ పడుతుంది. పై భయపడి పారిపోతున్నాడు పిల్లాడు.
ఓ my God, damage పడేసరికి సో కింద నుంచి జారిపోయినట్టున్నాయి. అండ్ యా ఇక్కడ వీళ్ళని కొట్టేద్దాం. ఫస్ట్ ఈ బాబాని కొడదాం, ఆగండి. యో ఫటాస హెడ్ షాట్. నెక్స్ట్ వచ్చేసి అసలు నీకు ఆగుతలేదేం చిచ్చా? ఓకే వెళ్ళి ఇక నువ్వు వెళ్ళిపో, ఆడ పడుకో కాసేపు. ఇక్కడ ఈ బాబాని కొడదాం, కొడదాం కొడదాం, నిన్నే కొడదాం నిన్నే కొడదాం, ఆగు ఆగు, వెయిట్ చేయి వెయిట్ చేయి, ఎద్దే అద్దే కొడితే తల పగిలిపోవాలి, మామూలుగా ఉండదు. అండ్ ఇంకా ఎంతమంది ఉన్నారు ఆడ చూద్దాం. సో సెల్ఫీ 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 వాళ్ళ సెల్ఫీ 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 కుర్రాన్ని కొట్టేద్దామా, వెనకున్నాను కొట్టేద్దామా, సెల్ఫీ కుర్రాన్ని కొట్టేద్దామా, వేరే వాళ్ళని కొట్టేద్దామా? మనం కూడా ఒక స్క్రీన్ షాట్ తీసుకున్నాం, తమ్ముళ్ళకి పనికొస్తుంది. ఓ my God, నీకు ఆగుతలేదా, నేను పంపించేద్దాం. ఆగా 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 ఆగా. కాట్రే డమాల్ హెడ్ షాట్. సో ఇంకెంతమంది ఉన్నారు బాబాయిలు? ఆరుగురు ఉన్న ఎనిమిది ఎయిట్ మెంబర్స్ ఉన్నారు. ఇంకా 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 కాట్రే కాట్రే కాట్రాజా కాయ్ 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 లే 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 లే. అరే స్క్రీన్ షాట్ ఆపురా బాయ్, ఇక కొట్టు. ఎయ్ సే ఏడబ్ల్యూఎంతో కొట్టినా కూడా వన్ ఫిఫ్టీ పడుతుందండి. వెస్ట్లో వేసుకున్నట్టున్నారు మన బాబాయిలు. కాట్రాజా కాయ్ కాయ్ కాట్రాజా ఫటాస హెడ్ షాట్. రే వన్ ఫిఫ్టీ పడ్డది ఇది కూడా. కార్ నైంటీ ఎయిట్తో కొట్టేద్దాం. చచ్చిపోయినాడు కుర్రాడు, మామూలుగా ఉంటుంది, దిమ్మ తిరిగిపోయి ఉంటుంది. ఇక్కడ ఈ ఓ బాబాయ్ నీ బాధ ఏంది బాబాయ్, నా పక్కన నించొని అందరికీ సిమ్టమ్స్ ఇస్తున్నావా? హాయ్ రాజా, హాయ్ హాయ్ రాజా, ఏ కొనే head shot. Oh my God, కాట్రే కా కాట్రే. నెక్స్ట్ నెక్స్ట్ ఎవరు నెక్స్ట్ ఎవరు? క్లాక్ టవర్ సామ్రాజ్యం మొత్తం జోకర్దే. వెళ్ళడానికి వచ్చిన యాడంలందరినీ అల్లాడిచ్చేస్తా. ఫస్ట్ నిన్ను కొట్టేద్దాం, కథం. కాసేపు అలా చల్లగా పడుకో. హా హా హా. నెక్స్ట్ ఇతను కొట్టేద్దాం. ఓ my God కాట్రే. నెక్స్ట్ ఇంకో కాట్రే వచ్చింది, ఈ కాట్రేని కొట్టేద్దాం. Head shot. Oh my God, ఇంకా ఇద్దరు కాట్రేలు ఉన్నారు కింద. కాట్రే కాట్రే, కూల్ డౌన్ కూల్ డౌన్ కాట్రే, కథం. ఇంకా ఒక్క కాట్రే ఉన్నాడు, ఒక్క కాట్రేని కొట్టేస్తే బూయా మనదే, క్లాక్ టవర్ మనదే, క్లాక్ టవర్ కా కింగ్ జోకర్ బబ్బాయి, జోకర్ బబ్బాయి, ADAM బాబాయ్ని కొట్టు బాబాయ్. యా యా కొంచెం సేపు ఆగండి, ఒక్క సెకండ్ పొజిషన్ తీసుకొని ఆ ADAM బాబాయ్ సంగతి ఏందో చూద్దాం. ఫస్ట్ కొంచెం అలా అలా టైం పాస్ చేద్దామని చెప్పి చేసేద్దాం. ఇక ఈ బాబాయ్ని కొట్టేద్దాం, సమయం ఆసన్నమైనది. ఈ బాబాయ్ని కొట్టేద్దాం. బాబాయ్ బాబాయ్ క్యా దేఖ్ రా హై బాబాయ్, హెడ్ షాట్ పడతలేదు బాబాయ్ AWM కో. ఫట్టస హెడ్ షాట్ టూ ఆపాడు. ఎందుకో కొంచెం జాలి కలిగింది బాడం బాబాయ్ మీద, ADAM బాబాయ్ మీద, జోకర్ బాబాయ్కి. బట్ కొట్టేస్తా కొట్టేస్తా చంపేస్తా, మొత్తానికి అయితే బూయా కొట్టేస్తాం. అండ్ ఇప్పుడు బ్లూపర్స్ చూపిస్తారు చూడండి. సో బ్లూపర్స్ అంటే ఏం లేదు, ఫెయిల్ అయిన రూమ్స్ అనమాట. ఫెయిల్ అయిన రూమ్స్ కూడా ఈసారి పెట్టేస్తాను. నేను పడిన బాధ మీకు చూపించాలి కదా, ఒకటి కాదు రెండు కాదు, దగ్గర దగ్గర ఐదారు రూమ్స్ అయితే వేస్ట్ అయిపోయాయి అనమాట, ఒకళ్ళు ఇద్దరు చేసే మిస్టేక్స్ వల్ల. అవి కూడా చూపిస్తాను చూడండి.
సో గాయస్ చూడండి, ఫస్ట్లో ఎంతమంది ప్లేయర్స్ వచ్చారో రూమ్ అనగానే సో చాలా అంటే చాలా ఇంట్రెస్టెడ్గా వస్తారు. కాకపోతే ఒక్కళ్ళు చేసే చిన్న చిన్న మిస్టేక్స్ వల్ల రూమ్ మొత్తం స్మైల్ అయిపోద్ది. ఇక్కడ చూడండి, ఇందాకటికంటే ఇప్పుడు ఎక్కువ మంది ప్లేయర్స్ ఉన్నారు ఇక్కడ ఈ రూమ్లో. బట్ ఈ రూమ్ అయితే ఫెయిల్ అయిపోయింది అనమాట. ఎందుకంటే ఒక కాట్రే సో వెనక నుంచి వచ్చి కొట్టడం అది ఇది చేసి నన్ను చంపేశాడు. నన్ను చంపేస్తే ఇంకా ఆటోమేటిక్గా రూమ్ ఫెయిల్ అయిపోయినట్టే. సో నన్ను చంపొద్దురా బాబు అన్నా సరే నన్ను చంపేస్తూ ఉంటారనమాట కొంచెం మంది. సో చూడండి అక్కడ నిలబడి, సో చూసారా ఈ కాట్రే గారు చూడండి నా దగ్గరకు వచ్చి నన్ను కొట్టేశాడు. నేను స్క్రీన్ షాట్ దిద్దామని చెప్పేసి నిలబడ్డాను అంటే అందరు నేను చెప్పిన కాస్ట్యూమ్ వేసుకున్నారు. ఆ ADAM బాబాయిలు పెట్టుకొని రండ్రా బాబు అంటే పెట్టుకొని వచ్చారు. సో అట్లాంటప్పుడు నాకు ఎవరి మీద డౌట్ ఉండదు. నా పక్కన నిలబడ్డారు అని అంటే నేను నార్మల్గా ఊరికనే వస్తూ ఉంటారు, అలా పక్క పక్కన వచ్చారు అనుకున్నా. బట్ ఇలా కొడతాడైతే అనుకోలేదు. ఈ కాట్రే వల్ల ఫస్ట్ రూమ్ అయితే స్పాయిల్ అయిపోయింది. సో టోటల్ ప్లేయర్స్ అందరూ డిసప్పాయింటెడ్ మీద డిసప్పాయింట్ అయితే అయ్యారనమాట చూడండి. సో ఇక అందరికి పిచ్చెక్కిపోయి అటు ఇటు తిరిగేసి ఒకళ్ళొకళ్ళు కొట్టేసుకుంటారు. ఇక నేను చచ్చిపోతే కథ మీకు అట్లా జరిగిపోయింది అనమాట. ఫస్ట్ రూమ్ అలా ఫెయిల్ అయిపోయింది. అండ్ సెకండ్ రూమ్లో కూడా చాలా అంటే చాలా మంది కాట్రేలు వచ్చారు. అండ్ ఇంకా చాలామంది అప్పటికి నేను చచ్చిపోలేదని అనుకుంటున్నారు చూడండి. సో ఇంకా తిరుగుతూ ఉన్నారు. వన్స్ ఇక నేను వేరే వాళ్ళకి ఫోన్ చేసి చెప్పాను అనమాట, నేను చచ్చిపోయాను ఇక మీరు కూడా బ్యాక్ వచ్చేయండి అని. ఇది రూమ్ నెంబర్ టూ. ఈ రూమ్ నెంబర్ టూలో చూడండి ఈ కాట్రే ఈ కాట్రే గాడు నాకు గన్స్ తీసుకోగానే అర్థమైపోయింది. అంటే ఇక్కడ జరిగే మిస్టేక్స్ ఏంటి అంటే నేను రూమ్లోకి అంటే రూమ్లోకి వచ్చే ప్లేయర్స్కి నేను చెప్తానన్నమాట ఏం చేయాలి ఏంటి అనేది. సో వాళ్ళకి నేను ముందు చెప్పేస్తాను మీరు ఎవరిని యాడ్ చేయొద్దు అని చెప్పేసి. వాళ్ళు ఎవరినో ఒకరిని యాడ్ చేస్తారు, ఇలాంటి వాళ్ళని వాళ్ళకి స్క్రిప్ట్ అయితే తెలియదు, తెలియకుండా వస్తారు ఇలా కొట్టేస్తారు. చూసారా ఆల్రెడీ నాకు డ్యామేజ్ ఇచ్చాడు. సో అతను ఆల్రెడీ నేను చెప్పిన కాస్ట్యూమే పెట్టుకున్నాడు, అంత బాట వ్యవహారం చేశాడు. అయినా సరే మళ్ళీ నన్ను కొడుతున్నాడు. అంటే కావాలని కొట్టాడా ఏంటి అనేది మరి అర్థం కాలేదు. సో ఫస్ట్ అయితే మనం కొడదామని డిసైడ్ అయ్యాను. కాకపోతే వాడితో పాటు ఇంకొకటి కూడా తోడయ్యి సో ఇద్దరు కలిసి కొట్టారనమాట స్నైపర్తో మొత్తానికైతే. సో ఇలా రూమ్స్ మీద రూమ్స్ అయితే వేస్ట్ అయిపోతున్నాయి కదా. సో మీరైతే ఇటువంటి మిస్టేక్స్ అయితే చేయొద్దు. అందుకే టోటల్గా నాకు ఒక ఫార్టీ ప్లేయర్స్ అయితే కావాలి, రెగ్యులర్గా ఉండాలన్నమాట ఆ టీం వచ్చేసి. అండ్ వాళ్ళందరికీ ఒక మంచి వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేస్తాను. డైలీ ఇంకా మనం టచ్లో అయితే ఉండొచ్చు అనమాట వాట్సాప్ గ్రూప్ ద్వారా. అండ్ మీరు ఒక్కసారి సో సో టీమ్ సెట్ అయిపోతే సో ఇక షార్ట్ ఫిల్మ్స్ అయితే కంటిన్యూ చేయొచ్చు గాయస్ మనమైతే. సో చాలామంది ప్లేయర్స్ కూడా ఇంట్రెస్టింగ్గా ఉంది రూమ్స్లో ఆడాలంటే. సో కాకపోతే ట్రూగా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళే రండి గాయస్, ఒక వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేద్దాం. అండ్ నేను ఎప్పుడు పడితే అప్పుడు పిలవను. సో అందరూ అంటే అందరూ ప్లేయర్స్ ఫ్రీగా ఉండే టైంలోనే పిలుస్తాను. చూసారా గాయస్, మళ్ళీ ఇక్కడ ఒక కాట్రే గాడ్ అయితే సో మళ్ళీ రూమ్ని అయితే డిస్టర్బ్ చేశాడు. టోటల్గా త్రీ ఓ ఫోర్ రూమ్స్ వేస్ట్ అయిపోయినాయి ఈ చిన్న కంటెంట్కి కూడా. కాకపోతే ఇంకా రికార్డ్స్ అన్నీ ఇంకా స్టోరేజ్ లేక డిలీట్ చేయాల్సి వచ్చింది. సో వీళ్ళలాగా మీరైతే మిస్టేక్స్ అయితే చేయొద్దు. అండ్ నేను కస్టమ్ రూమ్ క్రియేట్ చేసినప్పుడు మెసేజ్లలో కూడా చెప్తాను అనమాట. అంటే నేను మనం చేయవలసిన కంటెంట్ ఏంటి అనేది కస్టమ్ రూమ్లో కూడా నేను మెసేజ్ చేసి చెప్తాను. సో అవి చూసి కూడా కొంచెం మంది మిస్టేక్ చేస్తూ ఉంటారు. సో ఇది చూడండి, ఇది ఫస్ట్ రూమ్. అసలు ఫస్ట్ రూమ్లో చాలా మంది ప్లేయర్స్ వచ్చారు గాయస్, థర్టీ ఫైవ్ ప్లేయర్స్ అయితే వచ్చారనమాట. చూడడానికి చాలా బాగుంది. కాకపోతే సో ఒకరిద్దరి వల్ల అలా మిస్టేక్ అయితే జరిగిందనమాట. సో నన్ను చంపేయడం వల్ల సో టోటల్ రూమ్ మొత్తం స్పాయిల్ అయిపోతుంది. సో చూసారా ఇక్కడ ఎంతమంది ప్లేయర్స్ ఉన్నారు. ఫస్ట్ రూమ్లో చాలా ప్లేయర్స్ వచ్చారు. అండ్ ఆల్రెడీ నాకు కొంచెం మంది మీద డౌట్ వస్తూనే ఉంది, ఎక్కడో వాళ్ళు గన్ పట్టుకుని ఇదిగో చూసారా వీడు నన్ను కొట్టడానికి ట్రై చేస్తున్నాడు. నేను అప్పటికే పసిగట్టి వాడిని చంపేశాను. కాకపోతే మళ్ళీ ఎక్కడి నుంచో దూరం నుంచి నుంచొని AWM కదా ఫోర్ ఎక్స్ స్కోప్తో, సో ఎక్కడి నుంచో దూరం నుంచి ఉంచి నన్ను షూట్ చేస్తున్నారు. ఇదిగో వీడు ఈ కాట్రేగాడు, ఈ రూమ్లో ఈ కాట్రేగాడు వల్ల రూమ్ మొత్తం స్పాయిల్ అయిపోయింది అనమాట. సో మీరు మాత్రం ఇటువంటి మిస్టేక్స్ అయితే చేయొద్దని కోరుకుంటున్నాను.
సో టోటల్గా ఫోర్ రూమ్స్ ఫైవ్ రూమ్స్ చెప్పాను కదా, త్రీ రూమ్స్ అయితే నేను మీకు వీడియోస్ చూపిస్తాను. త్రీ రూమ్స్ ఫెయిల్ అయిపోయినట్టు అన్ని రూమ్స్ అయితే చూపించలేదు, ఎందుకంటే వీడియో స్టోరేజ్ లేక డిలీట్ చేశాను అనమాట. సో ఇదనమాట. వీడియో లైక్ చేయండి గైస్, అండ్ మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. ఓకేనా డార్లింగ్స్? సో.